DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
vikarabad జిల్లా పరిగి శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ఆదేశానుసారం పరిగి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన్న గారి పరశురాం రెడ్డి ఆధ్వర్యంలో పరిగి మండలంలోని బర్కత్పల్లి, నస్కల్, రుకుంపల్లి, నజీరాబాద్, రంగాపూర్ గ్రామాల్లో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాల్లో భాగంగా 6 గ్యారెంటీల అమలులో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం పత్రాలను గ్రామ పంచాయతీ కార్యదర్శులతో వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న పథకాలు 6 గ్యారంటీల గురించి వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మన శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పరిగి ప్రాంతంలో ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి అందజేస్తామని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు, రైతులకు పెద్దపీట వేస్తుందని తెలియజేశారు. ఎవరైనా సంక్షేమ పథకాలు అర్హులైన వారికి రాకపోతే మా దృష్టికి తీసుకొస్తే ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. రాబోయే రోజుల్లో మన నాయకుడు మన ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పరిగి ప్రాంతంలో అన్ని రంగాల్లో సంక్షేమ పథకాలు అభివృద్ధిలో రాష్ట్రంలోనే నంబర్ 1గా ఉంటుంది అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పరిగి ఎంపీడీఓ కరీం, పరిగి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన్న గారి పరశురాం రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు లాల్ కృష్ణ, పరిగి మండల మాజీ ఎంపీపీ అరవిందరావు, జిల్లా ట్రెజరర్ శశిధర్ రెడ్డి, అధ్యక్షులు తౌరియా నాయక్, మండల ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు ఆనందం, జిల్లా ప్రధాన కార్యదర్శి అనంతరెడ్డి, జిల్లా నాయకులు దండు అశోక్, పరిగి మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ప్రేమలత, కృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి, ఆంజనేయులు, శ్రీధర్, రాజేందర్ రెడ్డి, రత్నం ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ మాణిక్యం, వెంకటేష్, అంజయ్య, బాబురావు, గౌలియా నాయక్, శంకర్ నాయక్, అశోక్, పురుషోత్తం రెడ్డి, బాలరాజ్, మాణిక్ రెడ్డి మరియు వివిధ గ్రామాల రైతులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇంకా ఇద్దరు కప్పుడు
సునీతమ్మ.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మహిళలకు మరి పురుషులకు అందరికీ కూడా నా యొక్క దసరా శుభాకాంక్షలు. మరి అదేవిధంగా వేదికమైనటువంటి పెద్దలందరికీ కూడా, మండల నాయకులు, వివిధ పార్టీ నాయకులు, మరి మా గ్రామ నాయకులు, యువకులు అందరికీ కూడా, మరి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏది ఏమైనప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నా ప్రజలకు తీసుకొని పోయి చెప్పుకునేటటువంటి బాధ్యత ఆ యొక్క
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.